GST రిజిస్ట్రేషన్కి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్లో ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ కానీ ట్రేడర్స్ కానీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. GST registration చాలా వరకు రిజెక్ట్ చేయటం కానీ జరుగుతుంది, వాళ్ళు తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల. వాటిని సంబంధించి సొల్యూషన్ సంబంధించి బ్రీఫ్ ప్రజెంటేషన్ ఈరోజు ఇస్తున్నాను. ఇది ముందుగా రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఫైల్ చేసేటప్పుడు ప్రిన్సిపల్ ప్లేస్ ఆఫ్ బిజినెస్కి సంబంధించిన కాలమ్స్ అన్నీ మ్యాండేటరీ ఫీల్డ్స్తో పాటు ఆప్షనల్ ఫీల్డ్స్ కూడా అన్నీ ఫిలప్ చేయండి. అక్కడ ఇన్ఫర్మేషన్ లేకపోతే జీరో అనో not available అనో పెట్టండి. తర్వాత రెంట్ అగ్రిమెంట్ సంబంధించి రెంట్ అగ్రిమెంటు 11 మంత్స్ లోపు అయితే నోటరీ చేయాలి. 11 మంత్స్ దాటితే కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేయాలి. రెంట్ అగ్రిమెంట్ ఇచ్చే డోర్ నెంబరు కంపల్సరీగా హౌస్ ట్యాక్స్ ప్రాపర్టీ రిసీట్లో ఉన్న డోర్ నెంబర్ తోటి మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ ట్యాక్స్ పేయర్కి అది అప్లికెంట్కి హౌస్ ట్యాక్స్ రిసీట్ లేకపోతే హౌస్ ట్యాక్స్ రిసీట్ కానీ, వాటర్ బిల్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ వీటిని ఏదైనా ఒకటి అప్లోడ్ చేయొచ్చు అని చెప్పి CBSE వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్లో క్లారిఫై చేశారు. తర్వాత రెంట్ అగ్రిమెంట్తో పాటు లీజుదారుడు అంటే రెంట్ అగ్రిమెంట్ ఇచ్చే లీజుదారుడు యొక్క ఐడెంటిటీ కార్డును కూడా ఆధార్ కానీ, ఎలక్షన్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ అప్లోడ్ చేయాలి. దాంతోపాటు అతని యొక్క మొబైల్ నెంబర్ని ఫర్నిష్ చేయాలి. ఎలా అయితే మనం లీజుదారుడి యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తామో అలానే విట్నెసెస్ యొక్క identification number, identity card, Aadhaar కానీ పాన్ కానీ ఇవ్వాలి. అలానే వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. రెంట్ అగ్రిమెంట్ అయిన తర్వాత ఒక డోర్ నెంబరు ఉన్నప్పుడు ఒక రిజిస్ట్రేషన్ మాత్రమే ఉండాలి. డబుల్ రిజిస్ట్రేషన్స్, మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ ఉన్నప్పుడు ఆ బిజినెస్ ప్రిమిసెస్ పార్టిషన్స్ అయి ఉండాలి. సపోజ్ ఫ్లోర్స్ కానీ మధ్యలో ప్రతి రిజిస్ట్రేషన్కి డిస్టింక్ట్గా పార్టిషన్ అయి ఉంటే రిజిస్ట్రేషన్ మనం తీసుకోవచ్చు.